మేము గతంలో మారేడుపల్లి పాఠశాలలో విధులు నిర్వహించడం జరిగింది. ఈ మధ్య కాలంలో బిటుకు మా స్టూడెంట్స్ అయిన బిటుకు వర్షిని, బిటుకు అశ్విత వాళ్ళ తండ్రి గారు బిటుకు తిరుపతి బర్ఖస్తులైనారని విషయం తెలిసింది మాకు. చాలా బాధాకరం ఈ విషయము. పిల్లలు అనాథలుగా మారడం మాకు చాలా తీవ్ర మనోవేదనకు గురయ్యాము ఈ విషయం తెలిసి. మేము ఈ పిల్లలకు మా వంతు సహాయంగా మేము మాకు తోచినంత డబ్బులు కలెక్ట్ చేసి ఒక 20,000 రూపీస్ ఈరోజు ఇవ్వడానికని ఇక్కడ రావడం జరిగింది. ఈ పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకు మంచి భవిష్యత్తు కోసమని హాస్టల్లో జాయిన్ చేసి వీళ్ళకు ఉజ్వలమైన భవిష్యత్తుని చేకూర్చి వీళ్లకు తమ వంతు బాధ్యతగా మంచి పౌరులుగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతను పోషించగలరని వీళ్ళ రిలేటివ్స్ని కానీ గ్రామస్తులను కానీ మా తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాం.